నంద్యాల జిల్లా వెంకటేశ్వరం RJM ఇంటర్నేషనల్ పాఠశాలలో పదవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా సిబిఐ మాజీ డైరెక్టర్ లక్ష్మీనారాయణ హాజరయ్యారు. తల్లి పాత్ర గొప్పతనాన్ని తెలుపుతూ స్వామి వివేకానంద ప్రపంచ మార్గదర్శకుడయ్యారన్నారు. తల్లిదండ్రులు, గురువుల వల్లనే A P J Abdul Kalam missile man అయ్యారని చెప్పారు. మీ సంతకం ఆటోగ్రాఫర్ ఆటోగ్రాఫర్గా మారాలని, మీరు చదువుతున్న స్కూల్కు ముఖ్య అతిథిగా రావాలని విద్యార్థులకు సూచించారు. భారతదేశం గొప్ప స్థాయికి చేరాలంటే గురువులు కృషితోనే సాధ్యమన్నారు.
భాగ్యం కలిగించినందుకు శాంతిరామ యజమాన్యానికి అందరికీ, అలాగే కుమారుడు శివరాం గారిని, రఘురాం గారిని.
RJM స్కూల్లో చదువుతున్న ప్రతి పిల్లల యొక్క ఇంటిలో ఒక చిన్న లైబ్రరీ ఏర్పాటు చేస్తామని తల్లిదండ్రులు నిర్ణయించుకోండి. బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంటుంది మన పిల్లలకి. So my dear parents, kindly spend your time with your children and also be with them, and before they go to sleep tell them a wonderful story. ఒక మంచి కథను చెప్పి పిల్లవాడిని పడుకోబెట్టనివ్వండి. వాళ్ళు కలల్లో ఎంత గొప్ప కలలు కంటారంటే సమాజం కోసం పనిచేసే విధంగా వారందరూ కూడా ముందుకు వెళతారు. సో ఆ విధమైన మీ ఆలోచనలు ఉండాలి. మీరు ఆ విధంగా మీ పిల్లలతో పాటు సమయం గడపాలి అన్నది నేను మీ అందరినీ కోరుకుంటున్న ప్రధాన అంశం. మీరు మీ పని చేయకుంటే ఆ పిల్లలు కేవలం సాక్షరులుగానే మారిపోతారు, మిగిలిపోతారు. మీ భూమిక కాకుంటే వీళ్ళు కాలేజీలో, స్కూల్లో వాళ్ళను సాక్షరులుగా మారుస్తారు. సాక్షర అనే పదాన్ని తిప్పి రాయండి, రాక్షస అవుతుంది. అందువల్ల ఈ రోజు మీరు పేపర్లు తిరగేస్తే ఏం జరుగుతుంది చూస్తుంటే సమాజంలో ఎంత ఘోరాతి ఘోరమైన నేరాలు జరుగుతున్నాయంటే వాళ్ళందరూ కూడా ఎక్కడో చదువుకున్న వాళ్ళు, వారందరూ కూడా ఏదో ఒక ఇంట్లో పుట్టిన వాళ్ళే. మరి ఈ విధంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారంటే ఎవరు పాటించాల్సిన భూమిక, ఎవరు నెరవేర్చాల్సిన భూమిక వాళ్ళు నెరవేర్చలేకపోతున్నారు. కాబట్టి ఆ పిల్లలు చదువుకుంటున్నారు కానీ వాళ్లకు సంస్కారం అవ్వట్లేదు.
మాకు దాదాపు నలభై సంవత్సరాల క్రితం మన మంత్రివర్యులు నంద్యాల పబ్లిక్ స్కూల్ అనే ఒక చిన్న సంస్థను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వారి అమృత హస్తములతో ప్రారంభించాము. వారి అమృత హస్తంలో ప్రారంభించిన స్కూల్ ఆ రోజుల్లో కేవలం ఏడు ఎనిమిది మంది స్టూడెంట్స్తో స్టార్ట్ చేసి ఈ రోజు అదే స్కూల్ నలభై సంవత్సరాలు వచ్చేసరికి దాదాపు రెండు వేల ఐదు వందల మంది రెసిడెన్షియల్ స్టూడెంట్స్తో నిర్విఘ్నంగా స్కూల్ నడుపుతున్నాం. అదేవిధంగా నంద్యాల పబ్లిక్ స్కూల్ స్టార్ట్ చేసిన తర్వాత వారి యొక్క గైడెన్స్, వారి యొక్క అసిస్టెన్స్, ఆశీస్సులతో నంద్యాల జూనియర్ కాలేజీని పంతొమ్మిది వందల తొంభై రెండులో స్థాపించడం జరిగింది. దాని తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో వారి యొక్క ఆశీస్సులతో, మన మంత్రివర్యుల ఆశీస్సులతో, నారా చంద్రబాబు గారి ఆశీస్సులతో, ఎన్టీ రామారావు గారి ఆశీస్సులతో RJM ఇంజనీరింగ్ కాలేజీ స్థాపించడం జరిగింది. వీటన్నింటికీ మాకు మెయిన్గా సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపించిన వ్యక్తి మన మంత్రివర్యులని మీకు సభాముఖంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిగతా విషయానికి వస్తే ఈ స్కూలు స్థాపించినప్పటి నుంచి కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కావాలని చెప్పేసి, ముఖ్యంగా మారుమూల ప్రాంతమైన నంద్యాలలో, వెనకబడిన రాయలసీమలో అంతర్జాతీయ ప్రమాణాలతో విద్యను ప్రతి పౌరుడికి అందించాలనే సదుద్దేశంతో ఈ RJM ఇంటర్నేషనల్ స్కూల్ను స్థాపించడం.